ఈరోజు మనం అతి ముఖ్యమైన కమిటీలు కమిషన్లకు సంబంధించి ఎలా గుర్తుపెట్టుకోవాలో ఈజీగా మీకు అర్థం విధంగా ట్రిక్స్ ద్వారా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మెహతా కమిటీ ఇది రెండంచెల పంచాయతీ వ్యవస్థ గురించి తెలుపుతుంది. నెక్స్ట్ బల్వంతరాయ్ మెహతా కమిటీ, ఇది మూడంచెల పంచాయతీ వ్యవస్థ గురించి. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. పంచాయతీ పంచాయతీ వ్యవస్థకు సంబంధించి ఈ రెండు కమిటీలు చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్లో రిపీటెడ్గా అడుగుతున్న కమిటీలు. వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే అశోక్ మెహతా స్టార్టింగ్ ఏతో స్టార్ట్ అవుతుంది, అశోక్ ఏతో స్టార్ట్ అవుతుంది. బల్వంతరాయ్ మెహతా బల్వంతరాయ్ బీతో స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఆల్ఫాబెటికల్లో ఫస్ట్ ఏ కాబట్టి రెండు అంచెలు, రెండు అంచెలు మొదటగా రెండు అంచెల వ్యవస్థ ఉంటుంది కాబట్టి అశోక్ మెహతా రెండు అంచెలు, ఏ అనేది రెండు అంచె రెండు అంచెల పంచాయతీ వ్యవస్థ. బి తర్వాత మూడు అంచెల పంచాయతీ వ్యవస్థ బల్వంతరాయ్ మెహతా. ఆర్డర్ వైజ్గా ఉంటాయి. మొదటగా ఏ వస్తుంది కాబట్టి రెండు అంచెలు, తర్వాత బి వస్తుంది కాబట్టి మూడు అంచెల పంచాయతీ వ్యవస్థ. ఓకేనా? నెక్స్ట్ కమిటీ రాజా చెల్లయ్య కమిటీ. ఇది పన్నుల సంస్కరణల గురించి తెలుపుతుంది. ఇది సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. రాజుకి రాజుకి ప్రజలు పన్నులు చెల్లిస్తారు. దీంట్లో రాజు అంటే రాజా, రాజా చెల్లయ్యకు సంబంధించి చెల్లిస్తారు అన్నా కూడా రాజు చెల్లిస్తారు, రాజా చెల్లయ్య. ఏం చెల్లిస్తారు? పన్నులు, పన్నుల గురించి తెలుపుతుంది రాజా చెల్లయ్య కమిటీ. ఓకేనా? నెక్స్ట్ బీపీ మండల్ కమిటీ, ఓబీసీలకు రిజర్వేషన్లకు సంబంధించి బీపీ మండల్ కమిటీ. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ మండల్ అంటే మండలాలు, మండలాల్లో ఉన్న బీసీలందరికీ రిజర్వేషన్లు కల్పించాలి. ఈ యొక్క ట్రిక్ ద్వారా మండలాల్లో ఉన్న బీసీలందరికీ కూడా రిజర్వేషన్లు కల్పించాలి. ఈ యొక్క ట్రిక్ ద్వారా మండలాల్లో అంటే మండల్ సంబంధించి మండల్ కమిటీ, బీసీలందరికీ ఓబీసీలందరికీ రిజర్వేషన్లు కల్పించాలి. ఈ యొక్క ట్రిక్ ద్వారా ఇలా ఓబీసీలకు రిజర్వేషన్లు అనగానే బీపీ మండల్ కమిటీ అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ అజిత్ కుమార్ కమిటీ, భారత సైన్యంలో వేతనాలకు సంబంధించి అజిత్ కుమార్ కమిటీ అనేది తెలుపుతుంది. ఇక్కడ అజిత్లో జిత్, జిత్ అను జిత్, జిత్ అంటే ఇక్కడ జీతాలు, బ్రాకెట్లో చూడండి జిత్ జీతాలు సిమిలర్గా ఉంటాయి పదాలు. జిత్ జీతాలు అన్న వేతనాలు ఒకటే కదా. ఇక్కడ దేనికి సంబంధించి తెలుపుతుంది? వేతనాలకు సంబంధించి. ఎవరి గురించి? భారత సైన్యంలో ఉన్న వేతనాలకు సంబంధించి అజిత్ కుమార్ కమిటీ తెలుపుతుంది. ఇక్కడ జిత్ అంటే జీతాలు, జిత్ జీతాలు, జీతాలు అన్న వేతనాలు ఒకటే, ఇలా లింక్ చేసుకోవాలి. Next Bhave committee, Bhave committee share market సంస్కరణల గురించి తెలుపుతుంది. ఇక్కడ ఇవి రెండు లింక్గా ఉంటాయి, సిక్స్ అండ్ సెవెన్. చూడండి ట్రిక్ చూడండి. బావ షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టి సంపాదించాడు. ఒకరు చెప్తున్నారు వాళ్ళ బావ షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టి సంపాదించాడట, సంపాదించి కోటి రూపాయల దాకా సంపాదించాడు. ఇక్కడ నెక్స్ట్ కొటారి కమిషన్. కొటారి అంటే కోటి అంటే ఇక్కడ కొటారి, కోటి కొటారి సిమిలర్గా ఉంటుంది. ఈ కోటి రూపాయలు ఏం చేస్తారంటే కోటి రూపాయలు పెట్టినా సరే విద్యను సంస్కరించాలి, విద్యలో సంస్కరణలు చేయాలి, విద్యా సంస్కరణలు అనేది చేయాలి అని చెప్తున్నారు. ఇది లింక్గా గుర్తుపెట్టుకోవచ్చు ఈ రెండు ట్రిక్లు. బాబా షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టి సంపాదించాడు. ఎంత సంపాదించాడు? కోటి రూపాయలు సంపాదించాడు. ఈ కోటి రూపాయలు పెట్టైనా సరే విద్యలో సంస్కరణ చేయాలని సంపాదించాడు. ఓకేనా? దీంతో కొటారి కమిషన్ కూడా వస్తుంది. ఇక్కడ బాబా అంటే భవే, షేర్ మార్కెట్లో అంటే షేర్ మార్కెట్ సంస్కరణకు సంబంధించి తెలుస్తుంది. కోటి రూపాయలు సంపాదించాడు, కోటి అంటే కొటారి, కోటి అంటే కొటారి. ఇక్కడ సంస్కరణలు చేస్తారు. ఎందుకు కోటి రూపాయలు సంపాదించి కోటి రూపాయలు పెట్టైనా సరే విద్యలో సంస్కరణ చేయాలంటే విద్యా సంస్కరణ సంబంధించి తెలుస్తుంది కోటి కొటారి కమిషన్.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మన Naveen tips and tricks app link video కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. ఇందులో జనరల్ స్టడీస్ సంబంధించి టూ ఫిఫ్టీ పైగా టాపిక్లతో ప్రతి సబ్జెక్ట్ సంబంధించి కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో వీడియోస్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. Thank you friends, thank you very much.